మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. విద్యలకే కాదు వారు విజ్ఞాన బోధకులు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. మాతృభాష బోధకులు మధుర మధుర వాక్కులతో అమృతరసవాహినులు పొంగునట్లు బోధింతురు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. విద్యలకే కాదు వారు విజ్ఞాన బోధకులు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. గణిత శాస్త్ర విద్వాంసులు పరభాషా బోధకులు. గణిత శాస్త్ర విద్వాంసులు పరభాషా బోధకులు. రాజభాష లౌకిక భాష, రాజభాష లౌకిక భాష, అన్ని భాషలందు వారు అమోఘులు అజేయులు. అన్ని భాషలందు వారు అమోఘులు అజేయులు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. విద్యలకే కాదు వారు విజ్ఞాన బోధకులు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. మా అధ్యక్షుల వారు రథశోధకులు నావికులు. మా అధ్యక్షుల వారు రథచోదకులు నావికులు. పాఠశాల పరువు బరువు గమనింతురు గర్హింతురు. పాఠశాల పరువు బరువు గమనింతురు గర్హింతురు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. విద్యలకే కాదు వారు విజ్ఞాన బోధకులు. మా ఉపాధ్యాయులు మాకు జ్ఞానదీపికలు. మాకు జ్ఞానదీపికలు. మాకు జ్ఞానదీపికలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.